నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంకారావు. పీపీపీ పద్ధతిలో మెడికల్ కాలేజీల్ని నిర్వహించాలని చెప్పేసి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం మనందరికీ తెలిసిందే. అయితే ఈ నేపథ్యంలో ఇప్పుడు వైసీపీ వాళ్ళు ఒక ప్రచారం చేసుకుంటున్నారు. వాస్తవానికి ఏంటంటే ఒక కాలేజీకి మాత్రమే బిడ్ వచ్చింది, మిగిలిన వాటికి రాలేదు అని చెప్పేసి ఇది జగన్మోహన్ రెడ్డి గారి విజయంగా ఒక ప్రచారం అనేది జరుగుతుంది. వాస్తవం ఏంటి? నిజంగా జగన్మోహన్ రెడ్డి గారి బెదిరింపుల కారణంగా ఎవరు ముందుకు రావట్లేదా, లేదు అంటే ఇంకేమైనా కారణాలు ఉన్నాయా అనేది తెలుసుకుందాం. మనతో మాట్లాడడానికి ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ అప్పసాని రాజేష్ గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం.
సార్, వైసీపీ వాళ్ళు చేస్తున్న ప్రచారం, మేము పీపీపీ వాళ్ళని వ్యతిరేకించాం, మేము బెదిరించాం, మా మాకు భయపడి ఈ రోజు ఎవరు ముందుకు రావట్లేదు అని చెప్పేసి ఇది మా విజయం అని చెప్పేసి అంటున్నారు. వాస్తవానికి ఎందుకు మిగిలిన కాలేజెస్కి బిడ్ దాఖలు చేసిన ఎవరు రాలేదు, ఒక కాలేజ్కి మాత్రం ఎందుకు వచ్చింది?
ఇప్పుడు యాక్చువల్గా ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వ పాలసీ అయిన పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ విధానంలో మెడికల్ కళాశాలలు మెడికల్ కళాశాలలు అండ్ బోధనాసుపత్రులు నిర్మాణం అండ్ నిర్వహణ జరగాలి అని ప్రభుత్వం ఒక పాలసీ తీసుకొచ్చిందో దాన్ని వ్యతిరేకిస్తూ ఆయన రాష్ట్ర వ్యాప్తంగా కోటి సంతకాల పేరిట ఒక ఉద్యమ కార్యాచరణ తీసుకున్నారు. ఈ మధ్యకాలంలో పదిహేడో తారీఖు అనుకుంటా ఆ కోటి సంతకాలు సేకరించిన ఆ సంతకాన్ని గవర్నర్ గారికి హ్యాండ్ ఓవర్ చేసే ఒక కార్యక్రమం పెట్టుకున్నారు వాళ్ళు. పెట్టుకొని ఆ సందర్భంగా ఆయన గవర్నర్ గారిని కలిసి బయటకు వచ్చిన తర్వాత లోక్ భవన్ బయట మీడియాతో మాట్లాడుతూ, ప్రభుత్వ పాలసీకి అనుగుణంగా ఎవరైనా బిడ్లు దాఖలు చేసినా మేము అధికారంలోకి వచ్చిన రెండు నెలల్లోగా ఆ బిడ్లు దాఖలు చేస్తామని అరెస్ట్ చేపిస్తాము, జైలుకి పంపిస్తామని చెప్పని ఒక బెదిరింపు చేశారు. నూటికి నూరు పాళ్ళు ఈ బెదిరింపు జరిగిన తరువాత బిడ్డింగ్ ప్రక్రియ ముగిసింది. ఈ ప్రీ బిడ్ దాఖలు సందర్భంగా ఆసక్తి చూపి ప్రభుత్వంతో చర్చలు జరిపిన సంస్థలు కూడా బిడ్డు దాఖలు చేసే సందర్భం వచ్చేటప్పటికి డ్రాప్ అయ్యారు. డ్రాప్ అయిన నేపథ్యంలో మొన్న బిడ్లు ఓపెన్ చేసిన తర్వాత ఆదోని కాలేజ్ కాలేజీకి మాత్రమే బిడ్డు దాఖలైంది, మిగిలిన కాలేజీలకి బిడ్డు దాఖలు కాలేదు. దాంతో ప్రభుత్వం వైపు నుంచి, ఎన్డీఏ కూటమి వైపు నుంచి ఇవాళ రాష్ట్రంలో ఆసక్తి కనపరిచే సంస్థల్ని లేదు పెట్టుబడిదారుల్ని, పారిశ్రామికవేత్తల్ని జగన్మోహన్ రెడ్డి ఈ విధంగా బెదిరిస్తున్నాడు. ఈ బెదిరిస్తున్నందుకు గాను వాళ్ళు కొంచెం సంకోచించి ఈ విధంగా పెట్టుబడులు పెట్టడానికి వెనకడుగేస్తున్నారు అని చెప్పని ఆ వైపు నుంచి విమర్శలు వస్తూ ఉన్నాయి. డెఫినెట్గా దానికి తగ్గట్టుగానే ఈ వైపు కూడా చూసారా, మా నాయకుడు ఒక్క మాట చెప్పగానే ప్రభుత్వ పాలసీని కూడా ఫెయిల్ చేస్తూ ఇవాళ బిడ్డు దాఖలు చేయడానికి కూడా ఎవరు ముందుకు రాలేదు అని చెప్పని అదే సందర్భంలో వైసీపీ అఫీషియల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అఫీషియల్ పేజ్లో ఒక ప్రకటన వచ్చింది. ఏమని వచ్చింది? ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఈ విధంగా చెప్పిన తర్వాత కూడా ఆదోని మెడికల్ కళాశాలకి కిమ్స్ సంస్థకు సంబంధించిన బొల్లినేని భాస్కర్ రావు ఆయన బిడ్డ దాఖలు చేశాడు. ఈయన కమ్మ సామాజిక వర్గీయుడు. చంద్రబాబు నాయుడు రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ ఆస్తుల్ని వనరుల్ని కమ్మ సామాజిక వర్గీయులకు దోచిపెడతా ఉన్నాడు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఈ విధంగా హెచ్చరించిన తర్వాత కూడా ఇతను బరితెగించి ముందుకొచ్చి బిడ్డు దాఖలు చేశాడు కాబట్టి రేపటి రోజున ఇతని సంగతి చూడాల్సిందే అని చెప్పని, అంటే ఇక్కడ ఒక సంస్థ బిడ్డు దాఖలు చేసింది. ఆ దాఖలు చేసిన సంస్థ కులాన్ని ఎందుకు ప్రస్తావిస్తున్నారు? ఇవాళ రాష్ట్రంలో ఆసక్తి కనపరిచి పెట్టుబడి పెట్టాలి అనుకున్న ఒక సంస్థ ముందుకు వచ్చినప్పుడు ఆ సంస్థ యజమానుల కులాన్ని గురించి ప్రస్తావించే సందర్భంలో ఇలా ప్రస్తావించిన ఈ సోకాల్డ్ వైసీపీ పార్టీ చెప్పాల్సిన వివరణ ఏంటి అంటే, ఇప్పుడు ఎవరైతే ఈ బొల్లినేని భాస్కరరావు గారు ఉన్నారో ఆయన రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి భవనం వెంకటరామరెడ్డి గారి అల్లుడు,
ఓకే.
సన్షైన్ హాస్పిటల్ అధినేతగా మనకందరికీ హైదరాబాదులో చిరపరిచితుడైన సుపరిచితుడైన డాక్టర్ గురవారెడ్డి గారికి స్వయన తోడలుడు.
ఓకే.
ఇక్కడ ఇంకొక అడుగు కూడా మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. ఈ భవనం వెంకటరామరెడ్డి గారి సతీమణి భవనం జయప్రద గారు కమ్మ సామాజిక వర్గీయులు. అంటే భవనం వెంకటరామరెడ్డి గారు ముఖ్యమంత్రిగా పనిచేసిందే ఎనభై దశకంలో.
అవును.
ఆయన పెళ్లి చేసుకొని అంటే బహుశా నేను అనుకుంటా యాభై దశకంలోనే ఎప్పుడో పెళ్ళి అయి ఉంటుంది ఆయనకి.
అవును.
ఆ రోజుల్లోనే ఆయన కులాంతర వివాహం చేసుకున్నాడు.
అవును.
ఆయన సంతానం కూడా కులాంతర వివాహాలు చేసుకున్నారు. అంటే దాదాపుగా అరవై డెబ్బై సంవత్సరాలుగా సమాజంలో కులం ఎంత ప్రాముఖ్యత సంపాదించుకుందని చెప్పని చెప్పుకుంటున్నామో అదే సందర్భంలో చాలామంది కులానికి అంతగా ప్రాధాన్యత కూడా ఇవ్వలేదనేది వాస్తవం.
నిజమే సార్.
అటువంటిది ఇవాళ ఒక సంస్థ ముందుకొచ్చి వాళ్ళు పెట్టుబడి పెట్టాలి అని చెప్పని ఒక నిర్ణయం తీసుకుంటే ఆ సంస్థ యజమాని కులం గురించి ప్రస్తావిస్తూ ఉన్నారు. ఏ వ్యక్తి అయితే కులాంతర వివాహం చేసుకున్నాడో ఆయన కులం గురించి ప్రస్తావిస్తూ ఉన్నారు. సరే, అదొక అంశం పక్కకు పెడితే రీసెంట్గా మొన్న ఇరవై నాలుగో తారీఖు రోజు ఉదయం పూట ఒక శాటిలైట్ ఛానల్ డిబేట్లో ఇదే అంశం గురించి నేను మాట్లాడాను.
Okay sir.
నా చర్చను ఫాలో అయిన తర్వాత, చర్చ ముగిసిన తర్వాత నాకు ఒక ఆయన కాల్ చేశారు. వాళ్ళు కూడా ఈ బిడ్డింగ్లో పాల్గొనాలి అని చెప్పని ఆసక్తి కనపరిచి ప్రభుత్వంతో సంప్రదింపులు జరిపిన వాళ్ళలో ఒకళ్ళు.
అంటే ప్రీ బిడ్లో పాల్గొన్న ఐదుగురిలో వాళ్ళు లేరు, కానీ
ఓకే.
ముందు కొంత ఆసక్తి కనపరిచి ప్రభుత్వంతో కొంత ఆ కండిషన్స్ ఏమున్నాయి ఏంటి అనేది నెగోషియేట్ చేసిన వ్యక్తుల్లో వీళ్ళు కూడా ఒకళ్ళు.
ఓకే.
వాళ్ళు చెప్పింది ఏంటి అంటే ప్రభుత్వం చాలా కఠినతరమైన నిబంధనలు విధించింది. ఇవాళ ఇప్పుడు కిమ్స్ హాస్పిటల్ వాళ్ళు ఉన్నారు అని అంటే వాళ్ళు ఆల్రెడీ వాళ్ళకి ఎగ్జిస్టింగ్ ఎగ్జిస్టింగ్ హాస్పిటల్స్ ఉన్నాయి. ఆదోని లాంటి ప్రాంతంలో ఈ హాస్పిటల్ వాళ్ళు ఎస్టాబ్లిష్ చేయటం ద్వారా అటు కర్ణాటక వైపు నుంచి ఇటు చాలా క్యాచ్మెంట్ వాళ్ళకి, అంటే చాలా ఏరియాల్లో అటువంటి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ లేని ఒక డ్రై ఏరియాలో వాళ్ళు ఆ హాస్పిటల్ పెట్టడానికి ముందుకు వస్తున్నారు.
ఏరియాస్ ఉన్నాయి. అవును.
తద్వారా వాళ్ళకి అదొక రిఫరెన్స్ హాస్పిటల్గా ఉపయోగపడుతుంది. అంటే హైదరాబాద్లో, నెల్లూరులో, రాజమండ్రిలో, శ్రీకాకుళంలో కూడా వాళ్ళకి మెడికల్ కాలేజ్ ఉంది. అటువంటి ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఫీల్డ్లో ఉన్నవాళ్ళు కాబట్టి వాళ్ళకి అక్కడ హాస్పిటల్ పెట్టడం అనేది కమర్షియల్గా వైబుల్.
ఎస్ సార్. అవును.
అక్కడ ఏదైనా క్రిటికల్ కేసెస్ ఉంటే వాళ్ళు హైదరాబాద్ రిఫర్ చేసుకోవడానికి వీలవుతుంది వాళ్ళకి.
అవును.
అలా కాకుండా మిగిలిన వాళ్ళు వ్యాపార దృక్పథంతో ఆలోచించే వాళ్ళు ఇవాళ ఇన్ని కోట్ల రూపాయలు మనం పెట్టుబడి పెడుతున్నాం, ప్రభుత్వం భూమి ఇస్తుంది, అనుమతులు ఇస్తుంది, వాస్తవమే. కానీ ఇన్ని కోట్ల రూపాయలు మనం పెట్టుబడి పెట్టినప్పుడు కమర్షియల్ వైబిలిటీ పరంగా చూసుకున్నప్పుడు ప్రభుత్వం విధిస్తున్న నిబంధనలు, ప్రభుత్వం కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ ద్వారా చారిటీగా ముందుకొచ్చే వాళ్ళకి విధించే నిబంధనలు ఇవాళ కమర్షియల్గా ముందుకొచ్చే వాళ్ళకి ఆ విధమైన నిబంధనలు పెట్టడం అనేది కమర్షియల్గా వైబుల్ కాదనే ఉద్దేశంతో చాలామంది వెనకడుగేస్తూ ఉన్నారు.
ఓకే.
ప్రభుత్వం తన నిబంధనలు కొంత సడలించుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ చారిటీ కోసమని వందల కోట్ల రూపాయలు పెట్టగలిగే వ్యాపారస్తులు ఉండరు.
అవును సార్.
కార్పొరేట్ కంపెనీలు ఇవాళ వేలాది కోట్ల రూపాయల టర్నోవర్ కలిగిన పెద్ద పెద్ద కంపెనీల వాళ్ళు కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద వాళ్ళు ముందుకొస్తే రావచ్చు, కానీ వ్యాపార దృక్పథంతో ఆలోచించే వాళ్ళు ముందుకు రాలేరు. కాబట్టి ప్రభుత్వ నిబంధనలు కొంత సడలించుకోవాల్సిన అవసరం ఉంది అని చెప్పని ఆయన చెప్పారు. అయితే ఇక్కడ ఏమవుతుంది, ఎస్ డెఫినెట్గా ఇవాళ కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ తరఫున పదిహేడు కళాశాలల కోసం ఆసక్తి కనపరిచి ముందుకు వచ్చే వాళ్ళు ఉండకపోవచ్చు. ఎందుకంటే ఇవాళ పుట్టపర్తి సాయిబాబా గారి ద్వారా ఒక పెద్ద సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఆ ట్రస్ట్ ద్వారా ఎప్పటి నుంచో నిర్వహణ జరుగుతూ ఉంది.
అవును. అవును సార్.
ఆ స్థాయి కంట్రిబ్యూషన్స్, ఆ స్థాయి అంటే ఆ డివోషనల్గా చేయగలిగే అంతటి స్పిరిట్ అందరిలో ఉండదు.
అవును.
డెఫినెట్గా వ్యాపార దృక్పథంతో ఆలోచిస్తారు.
అవును.
ఇవాళ మనం వందల కోట్ల రూపాయలు పెట్టుబడి పెడుతున్నాం, ఈ వందల కోట్ల రూపాయలు ఎలా రిలీజ్ అవుతాయి? Thirty three years or thirty four years మనకి ఈ ఇందులో స్టేక్ ఉంటుంది. ఈ ముప్పై నాలుగు సంవత్సరాల్లో మన పెట్టుబడి వెనక్కి రప్పించుకోవాలి, మన పెట్టుబడి మీద లాభం కూడా సంపాదించుకోవాల్సిన అవసరం ఉన్న రీత్యా ప్రభుత్వ నిబంధనలు వ్యాపారానికి అనుకూలంగా ఉన్నాయా లేవా అనేది వాళ్ళు పరిశీలించుకుంటారు.
అక్కడ ఉన్న ఆ స కొద్దిపాటి ఆ సంక్లిష్టత కారణంగా ఆసక్తి కనపరిచి చర్చలు జరిపిన వాళ్ళు కూడా వెనకడుగేశారు. లేకుంటే ఇవాళ మనం చూసాం, మనం సిఐఐ కన్వెన్షన్కి ముందుగానే సుమారుగా పదిన్నర లక్షల కోట్ల రూపాయల పారిశ్రామిక ఒప్పందాలు జరిగినాయి.
అవును సార్.
భారీ భారీ పారిశ్రామిక ఒప్పందాలు జరిగినాయి.
అవును.
N T P C green nitrogen green hydrogen project కానీ, అలాగే బీపీసీఎల్ ప్రాజెక్ట్ కానీ, ఆర్సెలర్ మిట్టల్ ప్రాజెక్ట్ కానీ, ఇటువంటివి లక్షల కోట్ల రూపాయల పెట్టుబడి ఒప్పందాలు జరిగినాయి. మరి సిఐఐ కన్వెన్షన్ విశాఖపట్నంలో జరిగినప్పుడు పదమూడు లక్షల కోట్ల రూపాయల ఒప్పందాలు జరిగినాయి. సుమారుగా ఇరవై లక్షల కోట్లకు పైగా ఒప్పందాలు ఇప్పటికే జరిగినాయి. జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలోనే ఉన్నారు. గత ఐదు సంవత్సరాల పాలకుడిగా ఆయన పాలన చూశారు. ఇప్పుడు ఆయన పాలనా విధానాలు ఎలా ఉంటాయి, ఆయన రాజకీయ విధానాలు ఎలా ఉంటాయి అనేది తెలుసుండి కూడా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన పాలసీస్కి అనుగుణంగా ఇన్ని లక్షల కోట్ల రూపాయల వివిధ రంగాలకు సంబంధించిన పారిశ్రామిక పెట్టుబడులు పెట్టడానికి పారిశ్రామికవేత్తలు ముందుకు వచ్చారు కదా. కాబట్టి అక్కడ జగన్మోహన్ రెడ్డిని చూసి భయపడే పని అయితే ఇవాళ జగన్మోహన్ రెడ్డి రాజధానిని విధ్వంసం చేశాడు, మూడు రాజధానుల ప్రస్తావన తీసుకొచ్చాడు, పోలవరం ప్రాజెక్టుని పడకేయించాడు. ఇవాళ ఆ పనులన్నీ వేగవంతం అవుతున్నాయి కదా. ఇవాళ యాభై వేల కోట్ల రూపాయల పైగా పనులు ఆల్రెడీ రాజధానిలో గ్రౌండింగ్ అయిపోయినాయి కదా. అక్కడ సంస్థలు ముందుకొచ్చి పనులు చేస్తున్నాయి కదా. అరే మళ్ళీ రేపు రోజు నీ రాజధాని ఉంటుందో ఉండదో, మళ్ళీ రేపు జగన్మోహన్ రెడ్డి వస్తే ఏం చేస్తాడో అనే భయాలు సంకోచాలు లేకుండా పెట్టుబడిదారులు పెట్టుబడి పెడుతున్నారు కదా. కాబట్టి ఇక్కడ ఇవాళ ప్రభుత్వం తీసుకొచ్చిన పాలసీస్, ఎంఎస్ఎంఈకి ఒక పాలసీ తీసుకొచ్చింది, అలాగే నాన్ కన్వెన్షనల్ పవర్ జనరేషన్కి సంబంధించి పాలసీస్ తీసుకొచ్చింది, ఇండస్ట్రియల్ పాలసీస్ తీసుకొచ్చింది, టూరిజం పాలసీస్ తీసుకొచ్చింది, ఫుడ్ ప్రాసెసింగ్కి సంబంధించి పాలసీస్ తీసుకొచ్చింది. వాటికి అనుగుణంగా ఒక్కొక్క రంగంలో వేలాది కోట్ల రూపాయల పారిశ్రామిక ఒప్పందాలు ఖరారు అవుతున్నాయి కదా. వా అవి ఆయా రంగాలకు సంబంధించి ఆ పాలసీస్ అనుకూలంగా ఉన్నాయి. ఇవాళ ఈ పీపీపీ విధానానికి సంబంధించి ప్రభుత్వం ఇవాళ పెట్టుబడిదారుల ముందు పెట్టిన పాలసీ పెట్టుబడిదారులకు అనుకూలంగా లేదని వాళ్ళు ఫీల్ అవుతున్నారని చెప్పని ఆ రంగంలో ఆసక్తి కనపరిచిన ఒక వ్యక్తే నాకు పరిమాణం చెప్పారు. కాబట్టి ప్రభుత్వం వాటిని డెఫినెట్గా మార్పు చేర్పులు చేసుకుంటుంది. ఇవాళ అందరికందరూ చారిటీగా వందల కోట్ల రూపాయలు పెట్టి కళాశాల నిర్మాణం చేసి హాస్పిటల్ నిర్మాణం చేసే అంతటి ఉదారత, అంతటి స్థాయి శక్తి సామర్థ్యాలు ఎంతమందికి ఉంటాయి? వ్యాపార దృక్పథంతో ఆలోచిస్తారు. ఇవాళ మనం వ్యాపారం చేస్తున్నాం, ప్రభుత్వంతో ఒక వ్యాపార ఒప్పందం చేసుకుంటున్నాం మనం అన్న ఆ కోణంలోనే ఆలోచిస్తారు. ఇవాళ వందల ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలు ఉన్నాయి, ప్రైవేట్ కళాశాలలు నడుస్తూ ఉన్నాయి. ఇవాళ ఇంటర్మీడియట్ విద్య నుంచి స్కూల్ విద్య నుంచి ప్రైవేట్ స్కూల్స్, ఇవాళ కాలేజీలు నడుస్తూ ఉన్నాయి. అలాగే ఇవాళ మెడికల్ కళాశాలల్లో కూడా భాగస్వాములుగా అవి అయ్యేవాళ్ళు వ్యాపార దృక్పథంతో ఆలోచించే వాళ్ళకి అనుగుణంగా ప్రభుత్వ పాలసీస్ మార్పు చేర్పులు చేయాల్సిన అవసరం ఉంది. ఆ దిశగా ఇప్పుడు ఎదురైన అనుభవం రీత్యా ప్రభుత్వం తన పాలసీస్ని మార్పు చేర్పులు చేసుకున్న రోజున ఈ పదిహేడు కాలేజీలకి ఇప్పుడు ఆదోని కాలేజీ పోతే మిగిలిన కళాశాలలకు కూడా ఏకమొత్తంలో ప్రభుత్వ పర ప్రభుత్వం ముందు పెట్టిన ప్రపోజల్స్కి అనుకూలంగా బిడ్లు వస్తాయి. అప్పుడు ఇవాళ జగన్మోహన్ రెడ్డిని చూసి భయపడ్డారు, భయకంపితులు అయిపోయారు, వణికిపోయారు, బిడ్లు దాఖలు చేయలేదని చెప్పని చెప్పుకునే వాళ్ళు ఆ రోజు ఏం సమాధానం చెప్తారు? నిన్నే చూసే ఒక యూట్యూబ్ ఛానల్ వ్యక్తి కూడా మాట్లాడుతూ ఉన్నాడు, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద పైచేయి సాధించాడు, బిడ్డు దాఖలు కాకుండా అతను చూసుకోగలిగాడు అని చెప్పని. ఈ రకమైన భజన చేసేవాళ్ళు అంటే ఇవాళ జగన్మోహన్ రెడ్డిని చూసి రాష్ట్రంలోకి ఒక్క మెడికల్ కళాశాల విషయంలోనే సంకోచిస్తారా? మరి లక్షల కోట్ల పారిశ్రామిక పెట్టుబడిదారులు వాళ్ళు సంకోచించాలిగా.
అవును సార్.
వాళ్ళెవరు don't care అంటున్నారు కదా. జగన్మోహన్ రెడ్డి రేపు రోజున మళ్ళీ తిరిగి వస్తాడు, మళ్ళీ ఏదైనా మాకు వ్యతిరేకంగా నిర్ణయాలు తీసుకుంటారని చెప్పి నా లక్షల కోట్ల పారిశ్రామిక పెట్టుబడులు పెట్టేవాళ్ళు ఏమో ఆలోచించడం లేదు కదా. అటువంటప్పుడు ఒక్క మెడికల్ కళాశాలల విషయంలోనే ఎందుకు ఆలోచిస్తారు? ఎందుకు ఆలోచించరు అని అంటే జగన్మోహన్ రెడ్డి ఏమీ చేయలేడు. కారణం ఏంటి అంటే ఒక ప్రభుత్వ పాలసీకి అనుగుణంగా బిడ్డు దాఖలు చేసి ఆ బిడ్డు పొంది వాళ్ళు పెట్టుబడి పెట్టి వాళ్ళకి అనుమతులతోటి వాళ్ళు నిర్వహణ చేసేటప్పుడు తర్వాత వచ్చే ప్రభుత్వం ఆ రోజు ఆ ప్రభుత్వం తీసుకొచ్చిన పాలసీస్ని రివైజ్ చేస్తే చేసుకోవడానికి ఆస్కారం రావచ్చు. కానీ ప్రభుత్వ పాలసీకి అనుగుణంగా పెట్టుబడి పెట్టిన పెట్టుబడిదారుల్ని జైలు పాలు చేస్తామని జగన్మోహన్ రెడ్డి ఇచ్చే స్టేట్మెంట్ అవగాహన రాహిత్యం స్టేట్మెంట్. ఎట్టి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి స్టేట్మెంటు ఆచరణపూర్వకంగా అమలు కాని స్టేట్మెంటు. కాబట్టి దాన్ని ఏదో సీరియస్గా పరిగణలోకి తీసుకొని దానికోసం భయకంపితులైపోయారు అని చెప్పని ఆ ఆ విధంగా ప్రచారం చేసుకుంటే తాత్కాలికంగా చేసుకోవచ్చు. కానీ రేపు రోజున ప్రభుత్వం ఇంకొంచెం ఎక్సర్సైజ్ చేసి ఈ పెట్టుబడిదారులకు అనుకూలంగా కొన్ని సవరణలు చేసి మెరుగైన పాలసీస్ తోటి ముందుకు వచ్చిన రోజున ఆ రోజున ఈ కాలేజీలకు అన్నిటికీ బిడ్లు దాఖలైతే అప్పుడు తలలు ఎక్కడ పెట్టుకుంటారు? రేపు జరగబోయేది అదే. ఎట్టి పరిస్థితుల్లో కేంద్ర ప్రభుత్వం కూడా జేపీ నడ్డా గారు మొన్నే సత్యకుమార్ గారికి ఒక లేఖ రాశారు. పీపీపీ విధానం వల్లే రేపు రోజున ఇన్ఫ్రాస్ట్రక్చర్ అభివృద్ధి చెందడానికి కానీ మెరుగైన సేవలు అందడానికి కానీ ఆస్కారం ఉంది, మీరు ఈ విధానాన్ని కొనసాగించండి అని చెప్పని ఇవాళ కేంద్ర ప్రభుత్వ విధానాన్ని కూడా రీట్రేట్ చేస్తూ దీంట్లో కేంద్ర ప్రభుత్వ కంట్రిబ్యూషన్ కూడా ఉంటుంది అని చెప్పని ఆయన లేఖ రాయటం జరిగింది. అలా లేఖ లేఖ రాసిన నేపథ్యంలో ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఇదే మా విధానము అని చెప్పని నిన్న అటల్ బిహారీ వాజ్పేయి గారి విగ్రహావిష్కరణ సభలో కూడా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాలో మరొకసారి రీట్రేట్ చేశారు.
Right.
ఖచ్చితంగా ఒక చిన్న సంక్లిష్ట పరిస్థితి ఎదురైంది వాస్తవం. బిడ్డలు దాఖలు కా బిడ్డలు దాఖలు కాకపోవడం అనేది ప్రభుత్వ పాలసీస్ని రివైజ్ చేసుకుంటారు. ఆ చేసుకొని మెరుగైన పాలసీస్తో ముందుకు రావటం ఖాయం, బిడ్లు దాఖలు కావటం ఖాయం. ఇవాళ ప్రభుత్వం తాను సంకల్పించిన విధంగానే అన్నిటికన్నీ మెడికల్ కళాశాలలు కూడా పీపీపీ రంగంలో ముందుకు వెళ్ళటం ఖాయం.
Right. Thank you so much sir.